ప్రకాశం జిల్లా దొనకొండలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్ మొదటి మరియు రెండవ సంవత్సర తరగతులు ఏప్రిల్ 1వ తేదీ నుండి ప్రారంభమైనట్లు కళాశాల ప్రిన్సిపల్ ధనుమణి తెలిపారు.
ప్రభుత్వ జూనియర్ కళాశాల దొనకొండ గ్రామంలో ఉంది కదా. ప్రభుత్వ జూనియర్ కళాశాల ఏప్రిల్ 1 నుంచి పునఃప్రారంభం అన్నది జరిగింది. ప్రభుత్వం వారి యొక్క ఆదేశాల మేరకు 1వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు రెండో సంవత్సరం ఇంటర్మీడియట్ విద్యార్థులకు క్లాసులు జరగబోతున్నాయి, ఆల్రెడీ జరుగుతున్నాయి. ఇక మిడ్ డే మీల్స్ మామూలుగానే గతంలో ఎట్లా అయితే స్టార్ట్ చేసామో మిడ్ డే మీల్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది, అది కొనసాగుతుంది. తర్వాత ఉచిత పాఠ్య పుస్తకాలు అన్నవి మాకు 2 రోజుల్లో చేరబోతున్నాయి. అవి వచ్చిన వెంటనే విద్యార్థులకు మేము అందజేస్తాము. కాబట్టి విద్యార్థులు వారి యొక్క తల్లిదండ్రులు కూడా ఈ విషయాన్ని గమనించి విద్యార్థులందరూ కళాశాలకు వచ్చేటట్టు చూడవలసిన బాధ్యత తల్లిదండ్రులకు ఉంటుంది. ఎవరు ముందు వస్తే వాళ్ళకి పాఠ్య పుస్తకాలు మేము అందిస్తాము. అలాగని రాని వాళ్ళకి ఇవ్వడం అనే కాదు, వచ్చే వాళ్ళు వచ్చినట్టుగా మేము పాఠ్య పుస్తకాలని ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మా కళాశాలలో ఈ సమ్మర్ దృష్టిలో పెట్టుకొని గతం నుంచి మేము ఈ యొక్క మంచినీటి సౌకర్యాలు అన్నవి అందిస్తాము. ఆర్ఓ ప్లాంట్ లేకపోయినా కానీ మేము ఆర్ఓ వాటర్ తెప్పించి సరఫరా చేస్తున్నాము. అందుకని త్రాగునీటి నీరు సమస్య అన్నది ఉండదు. ఇకపోతే మొదటి సంవత్సరం అడ్మిషన్స్ కూడా ప్రారంభించబడినాయి. ఈ అడ్మిషన్స్ అన్నవి ముఖ్యంగా ముందు 10th class result రాలేదు కాబట్టి ఇప్పుడు గత సంవత్సరం ఖాళీగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటే వాళ్ళు వచ్చి ముందుగా చేరితే మేము చాలా సంతోషిస్తాము. దానికి ఆల్రెడీ మేము అప్లికేషన్లు ఇవన్నీ రెడీ చేసుకుని ఉన్నాము. ఇప్పటికే డ్రాప్ అవుట్స్ లాగా వారి యొక్క కారణాలు ఏమున్నా కానీ చదువు మానేసి చేరకుండా ఉన్న వాళ్ళు వచ్చి ముందుగా చేరితే చాలా మంచిది. తర్వాత ఈ యొక్క నెక్స్ట్ వచ్చి కళాశాలలో ప్రస్తుతము సిఈసి హెచ్ఈసి గ్రూపులు కొనసాగుతున్నాయి. మరి ఈ ప్రభుత్వము విద్యా సంస్కరణలో దృష్టిలో పెట్టుకొని కొన్ని గ్రూపులు మరి యాడ్ చేయడానికి చూస్తున్నారు. అవి బహుశా ఒకవేళ మా కళాశాలలో కొత్తగా ఏమైనా ఇస్తే కనుక తప్పనిసరిగా ఎంబైపీసీ అన్నది తీసుకోవడం జరుగుతుంది. కాకపోతే ప్రభుత్వం మాకు కేటాయిస్తే తప్పనిసరిగా మేము దానికి అంగీకరించి ఈ పరిసర ప్రాంతాల విద్యార్థుల సౌకర్యార్థము మేము తప్పనిసరిగా గ్రూపుని ఈ కాలేజీలో ప్రవేశపెట్టడానికి అన్నది తప్పనిసరిగా ముందుకు వస్తామని తెలియజేయడం జరుగుతుంది. నెక్స్ట్ అడ్మిషన్స్ సంబంధించిన పూర్తి వివరాలు కాలేజీకి వచ్చి తెలుసుకోగలరని కోరుతున్నాను. ధన్యవాదాలు.